నమస్తే, TVL astrology topic ఛానల్కి స్వాగతం అండి. 2022-25 ఆగస్టు మాసం 22వ తేదీ శుక్రవారం నాటి దిన ఫలితాలు. చంద్రుడు ఈరోజు కర్కాటక రాశిలో ఆశ్లేష నక్షత్రమై సంచారం చేస్తున్నాడు. అధిపతి బుధుడు. ఇంకా మేషరాశి, ఈరోజు వీరికి ఆర్థికంగా కుటుంబపరంగా జాగ్రత్తలు తీసుకోవాలి. మిగతా రుణ బాధలు, చెల్లింపులకి ఆర్థిక స్థితి కుంటుపడేది ఉండొచ్చు. మిగతాది సామాన్యంగా ఉంది. వృషభ రాశి, ఈరోజు బంధువులతో సహోద్యోగులతో అపార్థాలు, చింతలు, ఖర్చులు, ఉధృతులకి ఆస్కారం. జాగ్రత్త పడండి. దంపతుల మధ్య వాగ్వివాదాలకి, అపార్థాలకి ఆస్కారం. మిథున రాశి, ఈరోజు ముఖ్యంగా ఆదాయం ఉన్న ఖర్చులు ఉంటాయి. ఆరోగ్యంకి జాగ్రత్త అవసరం. జాబులో ఇబ్బందులు, సమస్యలు, బదిలీలకు అవకాశం. అప్రమత్తంగా ఉండాలి. వాహనాలతో జాగ్రత్త. కర్కాటక రాశి, ఈరోజు ఇంటా బయట అంత అనుకూలంగా లేదు. ఆర్థికంగా నష్టాలకు సూచిస్తుంది. వృత్తి వ్యాపారాలకు కూడా ఇబ్బందులు, ఖర్చులు సూచిస్తున్నాయి. వివాదాలు మానాలి. సింహరాశి, ఆరోగ్యం బాగుంటుంది తప్ప ఈరోజు అన్నింటా తగు జాగ్రత్తగా వ్యవహరించేది ఉండాలి. ఆదాయం ఉన్నా ఖర్చు చేస్తారు. వ్యాపార నష్టాలకి అవకాశం. అనవసర వాగ్వివాదాలు చేసేది గోచరిస్తోంది. కంట్రోల్ చేయండి. జీవిత భాగస్వామి అపార్థాలకి గొడవ చేసేది కనిపిస్తుంది. ఇతరుల జోక్యంకి. కన్యా రాశి, ఈరోజు వీరికి అన్నింటా అనుకూలంగా ఉంది. సంతానం నుండి ఇబ్బందులు, శ్రద్ధ తీసుకోండి అనారోగ్యంకి. దంపతుల వాదనలతో వీధిన పడేది సూచిస్తుంది. అర్థం చేసుకోండి, పరువు పోగలదు. ఈరోజు వీరికి అన్నింటా అననుకూలంగా ఉంది అనేది సూచిస్తుంది. తులారాశి, ఖర్చుల విషయంలో జాగ్రత్తగా ఉండాలి. ఆరోగ్యం, కుటుంబ సఖ్యత ఉంటుంది. దంపతుల విషయాలకి కార్యాలయంలో పని విషయంలో ఇబ్బందులు ఎదుర్కొనేది సూచిస్తుంది. జాగ్రత్త అవసరం. వృశ్చిక రాశి, అప్పులు రుణాలు ఇవ్వకండి లేదా జాగ్రత్తగా పరిశీలించి ఇవ్వండి. కుటుంబంలో ఇంటర్నల్ కోల్డ్ వారికి అవకాశం. మిగతా బాగుంది. ధనుసు రాశి, ఈరోజు వీరికి చాలా అనుకూలంగా ఉంది. అన్నింటా అని చెప్పచ్చు. ఆర్థికంగా సహాయం అందుతుంది. ఆరోగ్యం, వృత్తి ఉద్యోగాలకి, ప్రేమ వ్యవహారాలకి అంతా బాగుంది. ఇలా తర్వాత అవకాశం వినియోగించుకోండి. ఈరోజు చాలా రోజుల తర్వాత బాగుంది. మకర రాశి, ఆదాయంకి అనుకూలంగా ఉంది. ఆరోగ్యం బాగుంది. ఉద్యోగంలో కొన్ని సమస్యలు ఎదురయ్యేది. సంబంధాలలో వివాదాలకి, సమస్యలకి ఆస్కారం. ఈ విషయాలకి కేర్ అవసరం. బంధువులతో జాగ్రత్త. కుంభరాశి, కొద్దిపాటి ఇబ్బంది కార్యాలయాల్లో తప్పితే అన్నింటా ఇంటా బయట బాగానే ఉంది. ఎదురు చూడని లాభాలు, ఆకస్మిక లాభాలకి అవకాశం. విద్యార్థులకైతే బాగుంది. మీనరాశి, వీరికి పని శ్రమ వలన ఒత్తిడే కానీ చాలా అనుకూలంగా ఉంటుంది. అన్నింటా శుభవార్తలకి ఉంటుంది. ఇంట భూమి అమ్మకాలకి మంచి లాభాలు ఉంటాయి. ఈరోజు అమ్మాలనుకునే వారికి అదనంగా ఉండేది, ఆనందంగా ఉండేది కనిపిస్తుంది కుటుంబంతో. ఈరోజు విష్ణు ఆరాధన, సహస్రనామాల పఠనం మంచి శ్రేయస్కి సూచించ.